మహనాడులో జరిగినటువంటి కార్యక్రమాల గురించి ఈరోజు పత్రికాముఖంగా మాట్లాడాలని చెప్పి ఇక్కడికి వచ్చిన చాలా దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి ప్రజాస్వామ్యంలో ఏ రకంగా అయితే జరగకూడదు అన్ని అవాంతరాలు అన్ని ఇబ్బందులు ఈరోజు సామాన్య ప్రజలకు ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన జరుగుతున్నాయి మొన్న చూసినట్లయితే రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లాకు ఆయన చేసిన రకంగా ఈరోజు ఎవ్వరు కూడా చేయలేరు అంత విపరీతంగా ఈ జిల్లాకు అభివృద్ధి పథంలో నడిపించి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు ఈ జిల్లాలో రిమ్స్ రావాలన్నా ఇక్కడటువంటి రోడ్డు బాగుపడాలన్నా ఇక్కడటువంటి జిఎన్ఎస్ఎస్ రావాలన్నా ఇక్కడటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ కావాలని చెప్పినా ఇక్కడ మెడికల్ కాలేజీలు కావాలన్నా జేఎన్టీయులు కావాలన్నా ట్రిపుల్ ఐటీలు కావాలన్నా అన్ని రంగాల్లో కూడా ఈ జిల్లాను ముందరుండి నడిపించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి మరి అటువంటి వ్యక్తి విగ్రహాల చుట్టూ తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడం సమంజసం ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి ఆ విషయాన్ని కూడా సున్నితంగా ఇది తప్పు రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచే రకంగా ఆయన విగ్రహాలు చు ఆయన విగ్రహాలకు ఆయనకు ఉన్నటువంటి విగ్రహం పైన కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడము లేకుండా ఉంటే తోరణాలు కట్టడము మంచిది కాదు దయచేసి మీరు ఇన్వాల్వ్ కాండి అని చెప్పి పోలీసు వాళ్లకు అవినాష్ రెడ్డి గారు కంప్లైంట్ చేస్తే ఎటువంటి చర్య తీసుకోవాలి తీసుకోబోగా అక్కడనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేటువంటి ప్రజలు దీన్ని చూసి ఇది బాగలేదని చెప్పేసి అనేటువంటి జెండాలు ఫ్లెక్సీలు తీసి పక్కన పెడితే దాని మీద పోలీసులు చేసినటువంటి ఓవరాక్షన్ నిజంగా ఇప్పుడున్నటువంటి సభ్య సమాజం సిగ్గుపడే రకంగా అసలు ఇంత నీచానికి పోలీసులు దిగజార్తారనే రకంగా కార్యక్రమాలు జరిగాయి కొంతమంది అయితే అసలు ఆ జెండాలు తీసినటువంటి కార్యక్రమాల్లో కూడా లేరు అందరినీ తీసుకొని పోయారు పోలీస్ స్టేషన్లో పెట్టినారు జెండాలు తీసి పక్కన పెడితే ఒకవేళ తప్పైతే అది ఏ సెక్షన్ అట్రాక్ట్ అవుతుందో ఆ సెక్షన్ పెట్టాలా కానీ త్రీ నాట్ సెవెన్ సెక్షన్ అటెంప్ట్ మర్డర్ సెక్షను అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కొంతమంది సామాన్య ప్రజల మీద అసలు ఏ మాత్రం దాంట్లో సంబంధం లేని వ్యక్తి మీద పెట్టడమే కాకుండా వాళ్ళను తీసుకొని వచ్చి పైశాచికంగా విపరీతంగా కొట్టేటువంటి సంఘటన ఈరోజు పోలీసులందరూ కూడా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది నేను ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎవరైతే చేశారో ఆ పోలీసు అధికారులను అడుగుతున్నా ఏమయ్యా మీరు ఏమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జీతం మీద జీతాలు ఇస్తానంటే మీరు బ్రతుకుతున్నారా అసలు మీ డ్యూటీ ఏంది మీ కథ ఏంది అని చెప్పి అడుగుతున్నాను ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించి దగ్గరుండి నడిపించినటువంటి ఏ అధికారైనా అధికారి కింద మేము పరిగణించడం లేదు వాళ్ళు ఒక రౌడీ కింద మేము పరిగణిస్తున్నాం ఒక దౌర్జన్యకారుణి కింద మేము మేము ఈరోజు అతని పరిగణిస్తాం రాబోయే కాలంలో అతను ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా మేము అతని పోలీసులుగా పరిగణించము గుర్తుపెట్టుకొని మీరు మా కార్యకర్తల మీద అనవసరంగా నిర్దాక్షిణ్యంగా మీ హక్కులను మీ యొక్క పరిధి దాటి ఒక రౌడీగా మీరు ప్రవర్తిస్తే చూస్తూ సహిస్తామా మేము చూస్తూ సహించాలా అని చెప్పి నేను అడుగుతున్నాను అధికారులు కూడా నేను చెప్తున్నా ఎవరైతే చట్ట పరిధి దాటి ఎవరైతే గుండాగా ఎవరైతే దౌర్జన్యంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేశారో వాళ్ళను అరికట్టాల్సినటువంటి బాధ్యతలు మీ మీద ఉంది చూస్తూ ప్రేక్షక పాత్ర వహించినా కూడా మీ డ్యూటీ మీరు చేయనట్టే అని చెప్పి మిగిలిన అధికారులు కూడా నేను తెలియజేస్తున్నాను మీరు నెపం కూర్చొని అయ్యా మాకు సంబంధం లేదు పలనాడు పనికిరాడు చేశాడని చెప్తే మేము ఒప్పుకోము మీ డ్యూటీ అది తప్పు చేసినటువంటి అధికారులు వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి ఇటీవల కాలం చూస్తే ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకొని కొంతమంది పోలీస్ ఆఫీసర్ను కొంతమందిని దళిత యువకుల మీద లాఠీ చార్జ్ చేయడం నడి రోడ్డు మీద పండబెట్టి వాళ్ళ కాళ్ళ మీద కొట్టడం బూటుకాలతో తీసుకొని వాళ్ళను అదివి పట్టుకోవడం అసలు ఎక్కడికి పోతా ఉంది ఏం కథ